హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే ఈరోజు మంచి హెల్దీ రెసిపీ చూపిస్తాను. ఇదేంటో మీకు తెలుసా అండి? నల్లేరు అంటారు కదా, చాలా మందికి తెలిసే ఉంటుంది. పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే ఇంకా బాగా తెలిసివి. ఇప్పుడు ఈ మధ్య టౌన్లో కూడా ఇళ్ళ దగ్గర అంతా వేసుకుంటూ ఉన్నారు, నేను కూడా చూశాను అక్కడక్కడ. ఇది మా ఫ్రెండ్ తెచ్చిచ్చిందండి, చాలా మంచిది బోన్స్ అని చెప్పేసి. ఇప్పుడు ఎవరికైనా కానీ బోన్స్ విరిగింటాయి అనుకోండి, ఎక్కడైనా ఆడుతూ చెయ్యో కాలో ఏదైనా విరిగింటాయి కదా, అలాంటి వారికి ఇది పచ్చడి చేసి కానీ పొడి రూపంలో కానీ పెడితే వాళ్ళకి తొందరగా అతుక్కుంటాయంటండి బోన్స్ వచ్చేసి. చాలా మంచిదంట, తొందరగా మోకాళ్ళ నొప్పులందు కూడా రావంట. మా ఫ్రెండ్ చెప్పిందనమాట, చాలా మంచిదని చెప్పేసి. అందుకే ట్రై చేద్దామని నేను కూడా తెచ్చాను. ఫస్ట్ టైం చేస్తున్నా నేనైతే. ఆవిడ చెప్పింది ఎలా చేయాలి ప్రాసెస్ అనేది చెప్పిందనమాట, దాన్ని బట్టి ఇలా చేద్దామని తెచ్చాను. ఎవరైనా మంచిది అని చెప్తే వినాలి కదా, కాబట్టి నేను కూడా పచ్చడి చేద్దామని తెచ్చానమాట. ఫస్ట్ ఎలా క్లీన్ చేసుకోవాలంటే, ఇవి కట్ చేసే ముందు చేతికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలంటండి, దురద పెట్టకుండా ఉంటాయంట. ఇలా కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసుకొని వీటి మధ్యలో కణుతుల్లాగా ఉన్నాయి కదా, ఈ కణుతుల్ని తీసేసుకోవాలంటండి. కొంతమంది ఇంకా ఇలా ఫైబర్ కూడా తీసేస్తూ ఉంటారు. అలా ఫైబర్ అంతా తీసేస్తే వేస్ట్ కదండి, కాబట్టి ఇలా ఈ మధ్యలో ఉన్న ఈ కణుతు భాగాన్ని తీసేయమని చెప్పింది. ఇలాగా ఇలా అన్ని తీసేసుకొని క్లీన్ చేసి పెట్టేసుకుందాము. ఇలా తీస్తే పీచులా కూడా అంతా ఇలా వచ్చేస్తుందండి. ఇలా తీయకూడదంట, ఇలా తీస్తే మనకి ఫైబర్ అంతా పోతుంది అనమాట. ఇదే కదా మనకి మెయిన్ ముఖ్యంగా కావాల్సింది ఫైబరు. కాబట్టి ఇలా అన్ని క్లీన్ చేసి పెట్టేసుకుందాము. ఆ పీచ్ అనేది ఎక్కువగా కట్ చేయకుండా చూసుకోండి, ఎందుకంటే మనకి దానివల్లే బెనిఫిట్స్ అనమాట. అన్నీ అయితే ఇలా కట్ చేసి పెట్టేశాను. ఇప్పుడు వాటర్ వేసేసి కడిగేసి పెట్టేసుకుందాము. ఇలా శుభ్రంగా రెండు సార్లు కడిగి పెట్టేశాను. స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకొని ఇందులోకి one teaspoon oil add చేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, అలాగే వన్ టేబుల్ స్పూన్ మినపప్పు యాడ్ చేసేసుకుందాము. ఫస్ట్ వీటిని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా కొద్దిగా వేగాయి కదా, వేగిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ధనియాలు యాడ్ చేసుకోండి. ఈ పప్పులు వేగుతుంటే మంచి అరోమా వస్తుంది, అప్పుడే మనకి బాగా ఫ్రై అయ్యాయని. ధనియాలు కూడా కొద్దిగా వేగిన తర్వాత మనకి రుచికి సరిపడా ఎండుమిర్చి, కారం ఎంత అయితే కావాలో దానికి సరిపడా ఎండుమిర్చి యాడ్ చేసేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. పప్పులు, ధనియాలు, ఎండుమిర్చి అన్నీ చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకుందాము. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాము. ఇందులో ఉన్నది ఆయిల్ సరిపోతుంది. ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి నల్లేరు కాడలు వేసేసుకుందాం.
వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మూత పెట్టేస్తే అవే మగ్గుతూ ఉంటాయి. Low to medium flame adjust చేసుకుంటూ బాగా మగ్గించుకోవాలి. అప్పుడే మనకి పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉంటే తొందరగా మగ్గిపోతాయి. మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఇవి చాలా స్లోగా వేయించుకోవాలి. మనకి తొందరగా బెండకాయలు మగ్గినట్లుగా మగ్గాలంటే అస్సలు అవ్వదు. చూద్దాం ఎంతవరకు వచ్చిందో. చూసారు, అప్పుడే మనకి క్వాంటిటీ తగ్గిపోయింది చూడండి, కిందికి అణిగిపోయాయి, పై వరకు ఉండింది. ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇవి చూడ్డానికి బెండకాయలు పొడవుగా కట్ చేసినట్టుగా కనిపిస్తున్నాయి కదా, కానీ బెండకాయలు మగ్గినంత తొందరగా మగ్గిపోవు ఇవి. కొంచెం ఓపికగా నిదానంగా మగ్గించుకోండి. Medium flame లో ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ మగ్గించుకోండి. ఒకేసారి హై ఫ్లేమ్లో మాత్రం పెట్టేయకండి. ఇలా స్లోగా కలుపుకుంటూ ఇలా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని మగ్గించుకుందాం. చూసారా, బాగా మగ్గిపోయాయి, డ్రై అయినట్టుగా కూడా కనిపిస్తున్నాయి. ఇంతకుముందు జీలకర్ర వేయడం మర్చిపోయాను అందులోకి, కాబట్టి ఇప్పుడు వన్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేశాను. అలాగే చిన్న ఉసిరికాయ అంత చింతపండు కూడా యాడ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసి ఇలా మూత పెట్టేస్తే ఆ వేడికే మగ్గిపోతాయి. ఇంతకు ముందు కూడా చెప్పే కదా మీకు, ఈ కడాయి చాలాసేపు వేడిగా ఉంటుంది తెలుసా, కాబట్టి నేను కొంచెం ముందే స్టవ్ ఆఫ్ చేస్తాను. అన్నీ కూడా చల్లారిపోయాయండి. ఇప్పుడైతే మనము మిక్సీ వేసేసుకుందాము. మీకు ఒకవేళ రోల్ అందుబాటులో ఉంటే రోట్లో నూరుకోండి, నిజంగా చాలా బాగుంటుంది పచ్చడి. నేను మా ఫ్రెండ్ నాకు ఇచ్చింటే తిన్నాను, చాలా టేస్ట్ అనిపించింది. కానీ నాకు రోల్ అందుబాటులో లేదు కాబట్టి మిక్సీలోనే నేను కొంచెం పల్స్ మోడ్లో ఇస్తాను. కాబట్టి ఫస్ట్ ఏం చేద్దామంటే ఇవి మిక్సీ జార్లో వేసేసుకుందాం. మన పప్పులు, ఎండుమిరపకాయలు అన్నీ వేసేసుకుందాము. ఫస్ట్ అయితే ఇవి మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుందాము.
ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు వీటిని ఫస్ట్ మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాము. ఇలా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత వేయించుకున్నటువంటి నల్లేరు కాడల్ని యాడ్ చేసేసుకుందాము. ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పన్నెండు నుండి పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకోండి. వెల్లుల్లి ఎంత వేస్తే టేస్ట్ అంత బాగుంటుందన్నమాట. అన్నీ వేసుకున్న తర్వాత వీటిని పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా గ్రైండ్ చేస్తే పచ్చడి టేస్ట్ బాగోదు. ఇలా పల్స్ ఇస్తూ కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకుంటే మనం రోట్లో రుబ్బితే ఎలా ఉంటుందో టేస్ట్ అలాగే ఉంటుంది.
Nalleru Pachadi అయితే రెడీ అయిపోయిందండి. గుమగుమలాడిపోతుంది ఫ్లేవర్ అయితే.
చూసారా, చూడ్డానికి కచ్చా పచ్చగా కనిపిస్తుంది కదా. సేమ్ మనము రోట్లో నూరితే ఎలా ఉంటుందో అలాగే ఉంది కదా చూడ్డానికి. నిజంగా అండి, మిక్సీలో చేసినప్పుడు పల్స్ మోడ్లో ఇచ్చుకోండి. వేసి మనం ఏ ఫాస్ట్గా తిప్పేసినాం అనుకో పచ్చళ్ళు చాలా స్మూతీగా అయిపోతాయి. అలా ఉంటే అస్సలు బాగోవండి. ఇలా పల్స్ మోడ్లో ఇస్తే నిజంగా మనము రోట్లో చేస్తే ఎలా వస్తుందో అలాగే వస్తుంది తెలుసా.
నా
నాకైతే మాత్రం ఇలాంటి పచ్చళ్ళు చేస్తే ఎప్పుడెప్పుడు తినేద్దామా అన్నట్టుగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా మనం ఇంకా ప్లేట్లో పెట్టేసుకొని లాగించేద్దాము. ప్లేట్లో రైస్ పెట్టేసుకుని పచ్చడి వేసేసుకుంటున్నాను. నేనైతే ఇలాంటి పచ్చళ్ళల్లోకి కొద్దిగా నెయ్యి తగిలించేస్తానండి, అస్సలు అద్దిరిపోతుందండి. మీకు ఇష్టమైతే వేసేసుకోండి, లేదా స్కిప్ చేసేసుకోండి. నెయ్యి ఫ్లేవర్ కొంతమంది ఇష్టపడరు, కానీ కారం కారంగా భలే ఉంటుంది తెలుసా అసలు. పచ్చడి కలుపుతుంటేనే అసలు ఫ్లేవర్ అద్దిరిపోతుంది. నాకైతే మాత్రం ఇలాంటి రోటి పచ్చళ్ళు చేసినప్పుడు ఎప్పుడెప్పుడు తినేద్దామా అన్నంత టెంప్టింగ్గా ఉంటుందండి. అసలు ఇలా కలుపుతుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి తెలుసా. టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉందని చెప్పేసి. సూపర్గా ఉందండి అసలు, కారం కారంగా చాలా బాగుంది. నాకైతే రోటి పచ్చళ్ళు ఇలా స్పైసీగా ఉంటే చాలా ఇష్టమండి. మరి మీకు కూడా అలా స్పైసీ ఇష్టమేనా? నిజంగా బోన్స్ స్ట్రాంగ్గా ఉండడానికి నల్లేరు చాలా చాలా మంచిదంటండి. మీకు కూడా అందుబాటులో ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. ఎందుకంటే ఇది ఎముకలకి అంత స్ట్రాంగ్ అన్నప్పుడు మనము ఇలాంటి ఫుడ్ తీసుకుంటే చాలా మంచిది. మనకి ఒక వయసు వచ్చినప్పటి నుండి బోన్స్ అనేది చాలా వీక్ అయిపోతాయి అనమాట. అలాంటప్పుడు ఇలాంటి స్ట్రాంగ్ ఫుడ్ తీసుకోవాలి, ఎప్పుడు ట్యాబ్లెట్స్ మీద ఆధారపడకూడదు. మరి మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోదండి. ఇంత మంచి టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి.
మీకు వీడియో హైప్ చేయమని.
చెప్పాను కదండి, ఎవరు చేయడం లేదు. అలా చేస్తే మాకు చాలా మందికి వీడియో షేర్ అవుతుందన్నమాట. చాలా ఈజీ అండి. హైప్ అని నొక్కిన తర్వాత కింద యాడ్ పాయింట్ అని ప్రెస్ చేయండి, అంతే, చాలా సింపుల్. మరి వీడియో నచ్చింది కదండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.